విజయనగరం జిల్లా డెంకాడ మండలం గుణుపూరులోని ఆనందరాజు చెరువు వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. సర్వే నెంబర్ అరవై బై మూడులో ఇరవై రెండు పాయింట్ రెండు నాలుగు ఎకరాల చెరువు భూమి అదే గ్రామానికి చెందిన పద్దెనిమిది మంది వ్యక్తుల పేరిట భోగాపురం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ జరిగిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విషయం తెలుసుకున్న రైతులు అక్రమ రిజిస్ట్రేషన్ ఆపాలంటూ ఆందోళన చేపట్టారు. అక్రమ రిజిస్ట్రేషన్ వెనుక వైకాపా నేతలు ఉన్నారని రైతులు ఆరోపించారు. అక్రమ వ్యవహారంపై రెవెన్యూ అధికారులు విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేశారు.
మాకు అరవైలో మూడు పదిహేను ఎకరాల చిల్లర చెరువు, దాని కింద ఆయకట్టు ముప్పై ఎకరాల చిల్లర, అరవైలో ఏడు తొమ్మిది పది ఈ సర్వే నెంబర్లు తాత ముత్తాతల నుంచి మేము సాగు చేస్తూ దాని మీద ఆధారపడి ఉన్నాం ఇంతవరకు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక ఈ వైసీపీ నాయకులు బయలుదేరిన తర్వాత ఎక్కడ చెరువులు దొరుకుతాయా, ఎక్కడ గట్లు దొరుకుతాయా, ఎలాంటి మనం కాజేసుకుంటే మన ఆలోచన మీద ఒక ఐదు రోజుల కిందట భోగాపురంలో ఒక తెలియని వ్యక్తి ఎవరో కెల్ల అప్పారావట, ఆయనతో ఓ పద్దెనిమిది మంది రైతులు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఏ విధంగా చేశారో తెలీదు. నా నేషనల్ ఖాతాలో ఉన్న ఖాతా నెంబరు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేశారు. లంచాలతో కూడిన భోగాపురం రిజిస్టర్ ఆఫీస్ పెద్దది, బాగా రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి ఇలాంటి రిజిస్టర్ ఆఫీసులు ఉండరు. మా బాగోతలు విపరీతంగా జరుగుతున్నాయి. ఇలాంటి వాళ్ళని అరికట్టి మా ఆ చెరువుని ఆ భూమిని మా రైతులకి అప్పచెప్పాలని మరి మరి కోరుతున్నాం.
నోషనల్ ఖాతాలో ఉందండి. నోషనల్ ఖాతాలో ఉండేది ఎట్టి పరిస్థితుల్లో రిజిస్ట్రేషన్ చేయడానికి లేదట. ఎంఆర్ఓకి మేము వెళ్ళి అడిగితే ఏంటండి మీరు ఎలాగంటే మీరు ఇది మార్చారు చేశారంటే వచ్చేసి మేము ఇందులో టచ్ చేయలేదు, అది నోషనల్ ఖాతాలో ఉంది, అది మాకు తెలుసు. మొన్న జగన్ సర్వేలో కూడా సర్వే కింద చేసాం, అది సర్వే మీరు చెప్పిన వరకు మాకు తెలియదు. నోషనల్ ఖాతాలో అది నోషనల్ ఖాతాలో ఉంది, నోషనల్ ఖాతాలో టచ్ చేయడానికి లేదు. మరి ఎలాగ ఏ విధంగా చేశారో వాళ్ళు ఎంత మాయ చేసి చేశారో తెలియదు.
గత నాలుగైదు రోజుల నుంచి ఏదో చిన్న అనుమానం వచ్చి మేము సభ దాన్ని చెక్ చేయడం జరిగింది. సర్వే నెంబర్ అరవైలో మూడు చేస్తే మన ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటల నుండి స్టార్ట్ చేశారట రిజిస్ట్రేషన్లు. భోగాపురం సబ్ రిజిస్టర్ ఆఫీస్ కానీ కలవడం జరిగింది. సార్ ఇలాగ మా అనదర్ చెరువుని రిజిస్ట్రేషన్ చేశారు, పద్దెనిమిది మంది పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారు వైసీపీ నాయకులు అంటే, లేదమ్మా అదేదో తప్పు జరిగినట్టుగా ఉంది, నేను దాన్ని ఒకసారి సవరణ చేస్తాను, రేపు ఐదు రోజుల తర్వాత రండి, మళ్ళీ మీకు ఏదో తప్పు జరిగింది నా వల్ల అని అన్నట్టుగా మాట్లాడారు ఆయన.